కొంతమంది అంటారు, నేను వేదాంత అధ్యయనం చేశాను కాబట్టి అహంకార మమకార సమస్యలు లేవు. కానీ మా పిల్లలకు వేదాంతం తెలియదు, అది నా బెంగ. ఇది ఒక రకమైన సంసారం, ఇది ఒక రకమైన పరోక్ష సంసారం. మన కుటుంబంలో కొంతమంది వ్యక్తులు ఎప్పుడూ దిగులుగానే ఉంటారు, వారి ముఖాన చిరునవ్వు రాదు. నీవు వారికి అమెరికా మొత్తం రాసిచ్చినా తృప్తి ఉండదు. యుద్ధ భూమిలో అర్జునుడిలాగా శోకిస్తే ఏం ప్రయోజనం? అందుకే జనకుడు అంటున్నాడు, నాకు ఆందోళన లేదు, నీవు కర్తవ్యంగా బాధ్యతగా చేయాల్సింది చెయ్యి, ఆతురత వద్దు, ఆందోళన వద్దు. ఆందోళన ఉన్న మనసు మరి కర్తవ్యాన్ని నిర్వహించలేదు. ఆందోళన వలన పరిస్థితులు మెరుగుపడతాయా? మెరుగుపడవు. ఆందోళన మనస్సును పని చేయనివ్వదు. మన కుటుంబ సభ్యులకు ఒక అపోహ ఉంటుంది, ఏమిటది? నీవు వారి గురించి ఆందోళన వ్యక్తపరిస్తే నీకు వారి మీద ప్రేమ ఉన్నట్లు లెక్క. ఇలా వారు భ్రమపడతారు. జనకుడు అంటాడు, నాకు అట్లాంటి అహంకార మమకారాలు లేవు. నా కుటుంబంలో కానీ సన్నిహితులకు కానీ బంధువుల్లో కానీ ఏమైనా సమస్యలుంటే నేను చేయగలిగింది చేస్తాను. ఇతరులకు ఆనందాన్ని ఉంచటం అంటే ఇతరులను ఆనందంగా ఉంచటం, ఇతరులను దుఃఖపెట్టడం నా బాధ్యత కాదు. నా కర్తవ్యం నేను నిర్వహిస్తాను, అది నా బాధ్యత. ఆ తర్వాత నా స్వస్వరూపంలో ఆత్మనిష్టలో ఉంటాను. ఏమంటున్నాడు జనకుడు? ఇతరులను ఆనందంగా ఉంచటం నా బాధ్యత కాదు, దుఃఖపెట్టడం నా బాధ్యత కాదు. నా కర్తవ్యం నేను నిర్వహిస్తాను, అంతవరకే నా బాధ్యత. ఆ తర్వాత నా స్వస్వరూపంలో ఆత్మనిష్టలో ఉంటాను అంటున్నాడు జనకుడు.